వాళ్ళు ఈరోజు కేవలం ఒక డబ్బుతోనే ఓట్లు కొనాలి అనే ఆలోచన తప్ప ఇంకా వేరే ఆలోచనే లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోయింది, మేము ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మనుగడ సాగించడం కష్టం, ఇంకా మాకున్న ఆయుధం ఒకటే ఒకటి డబ్బు. ఆ ఓటుకి వెయ్యి పదహైదు వందలు ఇచ్చి కొందామనే ఆలోచనతో వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. కానీ నేను ఏదో చెప్తా ఉన్నాను, ఈ గుంతకల్ నియోజకవర్గంలో వాళ్ళు ఏదనుకున్నారో అందుకు భిన్నంగా ఇక్కడ రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. నేను ప్రతిరోజు ఈ మధ్యకాలంలో ఈ ఎన్నికల సందర్భంగా ప్రతి కుటుంబంలోనూ కూడా, ప్రతి కుటుంబం దగ్గరికి, ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకు వెళుతా ఉన్నాను కాబట్టి నాకు విషయాలు తెలుస్తా ఉన్నాయి. వాళ్ళు ఊహించింది ఒకటి, జరుగుతూ ఉన్నది ఒకటి. వాళ్ళు మేము ఒక కులానికి చెందిన వాళ్ళము, మా కులం అంతా మా వెంట నడుస్తుంది, మా వెంట నడిస్తే వాళ్ళ కుల బలంతోనే పార్టీ బలము తోడైతే ఖచ్చితంగా మేము గెలిచిపోతామనే ఆలోచనలో వాళ్ళు ముందుకు సాగుతా ఉన్నారు. ఈ రోజు ఏ కులం అయితే వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు ఇక్కడికి వచ్చినారో ఆ కులం ఈ రోజుకి చెక్కు చెదరకుండా మన మన వెంట ఉంది అంటే మన వెంట నడుస్తా ఉన్నారు. ఎక్కడ కూడా లక్షల రూపాయలు ఆశ చూపిన కొంతమంది కేవలం డబ్బుకే ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు కొంతమంది అమ్ముడుపోయిన మాట వాస్తవమే. అది ఏళ్ల మీద లెక్కేస్తే చెప్పొచ్చు. కానీ నాకు అర్థమైనప్పుడు ఈ గుంతకల్ ప్రజల యొక్క మనోగతం, ప్రజల యొక్క భావాలు, ప్రజల యొక్క ఆలోచన సరళి ఏ విధంగా ఉంటుంది అనేది ఈ ఎన్నికల్లో నాకు పూర్తిగా అవగాహన వచ్చింది. మనం ఏదో గుడ్డిగా ఉంది, ఆ క్యాష్ లో నలభై వేలు ఉన్నాయి, యాభై వేలు ఉన్నాయి, మొత్తం వాళ్ళకి పోతుంది, ఇంకా మనకి చాలా కష్టంగా ఉంది అది ఇది అని. నేను చూశాను మొన్న నామినేషన్ కార్యక్రమానికి, మీరు నమ్మండి నమ్మకపోండి, మనకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళలో ఏ కులంనైతే ఆయన ఆధారంగా చేసుకుని ఇక్కడికి వచ్చినాడో వాళ్ళే నా వెంట కొన్ని వేల మంది, దాదాపుగా నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మన జనంలో దాదాపు నలభై వేల పై పైచిలుకు మంది ఆ నామినేషన్కి వచ్చినట్లు మరి ఇంటెలిజెన్స్ కానీ ఎస్పీ వాళ్ళు కానీ చెప్తా ఉన్నారు. దాంట్లో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మరి బీసీ కులాలకు చెందిన వ్యక్తులు, మరి ప్రత్యేకంగా వాల్మీకి కులానికి చెందిన వ్యక్తులు మన వెంట నడుస్తున్నారంటే మన పైన ఉన్న నమ్మకం ఏంటో ఒక్కసారి ఆలోచన చేయండి. అదే మన యొక్క లక్ష్య లక్షణం. ఎవరు వచ్చినా కూడా మన దగ్గరికి ఆదరిస్తాం, ప్రేమిస్తాం, మనస్ఫూర్తిగా వాళ్ళు పని చేసి పెడతాం. అది మనకున్న లక్షణం, మనకున్న గుణం. కాబట్టి మరి ఈరోజు గుంతకల్లో ఇంకా మనం నిలదొక్కుకోగలుగుతా ఉన్నాము. మన సంఖ్యాబలం చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా ప్రతి గ్రామంలోన ఎక్కడైతే మన సామాజిక వర్గం ఉందో అక్కడ మన వాళ్ళు మరి తక్కువ సంఖ్యలో ఉన్నా కూడా చాలా మంది మన వాళ్ళ దగ్గరకు వచ్చి అది కావాలి ఇది కావాలని పనులు చేయించుకునే పరిస్థితిని కూడా ఈ రోజుకి చూస్తా ఉన్నాం. కాబట్టి.